రాధారాణికి శ్రీ శ్రీ రాధాకుండ్ శ్యామకుండ్కి గిరిరాజ్ గోవర్ధన భగవాన్కి.
జై, జై, జై.
ప్రియా హిందూ బంధువులారా, భగవద్బంధువులారా, మనం ఇప్పుడు అతి ముఖ్యమైనటువంటి ప్రదేశంలో ఉన్నాం. ఈ ప్రదేశం పేరు రాధాకుండ. రూపగోస్వామి వారు చెప్పారు, ప్రపంచంలో అతి ఉత్తమమైనటువంటివి ఏమిటి అంటే వైకుంఠం. ఈ ప్రపంచానికి ఆవల ఉంది కాబట్టి వైకుంఠానికంటే గొప్పది మధుర. అదేమిటి, ఎట్లా అంటే ఈ వైకుంఠం నుంచి అంత భగవంతుడు ఇక్కడికి వచ్చి పుట్టాడు. పుట్టుక లేనివాడు పుట్టాడు కదా, ఏ స్థలంలో? మధురలో. అందువలన మధుర గొప్పది వైకుంఠం కంటే. మరి మధుర కంటే కూడా గొప్పది ఏమిటి? బృందావనం. ఎందుకని మధురలో పుట్టాడంటే ఉండలేదు కదా, వచ్చేసాడు, గోకులానికి వచ్చాడు. తర్వాత గోకులం నుంచి బృందావనానికి వచ్చేసాడు. కాబట్టి వైకుంఠం కంటే మధుర గొప్పది, మధుర కంటే బృందావనం గొప్పది. కానీ బృందావనం కంటే కూడా గొప్పది ఏమిటి? బృందావనం కంటే కూడా గొప్పది గోవర్ధనగిరి. ఎందుకు అంటే గోవర్ధనగిరి భగవంతుడు చేత ఎత్తబడింది. బృందావనం కృష్ణుడిని మోసింది, కానీ గోవర్ధన కృష్ణుడి చేత మోయబడింది. కాబట్టి గోవర్ధన బృందావనం కంటే గొప్పది. ఈ గోవర్ధన కంటే కూడా గొప్పది స్వయంగా కృష్ణుడి యొక్క వేణువు చేత తవ్వబడినటువంటి శ్యామకుండం. అది ఆ పక్కనుంది, పైకెక్కి తీస్తే కనబడచ్చు. ఆ పక్కనుంది, ఆ మందిరానికి ఆవల పక్కన శ్యామకుండం ఉంది. ఈ శ్యామకుండం కంటే కూడా గొప్పది శ్రీమతి రాధారాణి స్వయంగా చేత్తో తవ్వినటువంటి ఈ రాధాకుండం. ఆవిడ యొక్క గాజు, చేతి గాజుతో తవ్వింది అన్నమాట. సో అందులోనూ ఇందులోనూ రెండిట్లో కూడా అన్ని పుణ్యనదుల యొక్క జలాలు కలిసి ఉంటాయి. అందువలన రూపగోస్వామి వారు ఉపదేశామృతం అనే పుస్తకం ఉంటుంది, కొనుక్కోండి. ఇంగ్లీష్లో the nectar of instruction, తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ఏ భాషలో అయినా కొనుక్కుని మీరు ఆ పుస్తకం చదవండి. అందులో చెప్తారు తొమ్మిదో శ్లోకంలోనో పదో శ్లోకంలోనో ఏమంటారంటే, ఇంత గొప్ప రాధాకుండ తటం వద్ద నారదుడు, బ్రహ్మ, సప్తర్షులు వీళ్ళందరూ కూడా జీవించాలి, వసించాలి, నివసించాలనుకుంటారు. మరి ఇటువంటి స్థలంలో ఉండాలి అని కోరుకొని తెలివైన మానవుడు ఎవరైనా ఉంటారా అని అంటారు వారు. కాబట్టి మనం తెలివైన వాళ్ళం, ఇక్కడ ఉండలేకపోయినప్పటికి కూడా కనీసం వచ్చి స్పర్శించి ఆ జలాన్ని సంప్రోక్షణ చేసుకుని కాస్త స్వీకరించి మనం తీసుకుని మిగిలిన వాళ్ళకి ఇవ్వగలిగితే ఆ పుణ్యము, మన జీవితం ధన్యము, రాధారాణి కృప మనకు వస్తుంది. ఇది ఎలా ఆవిర్భవించింది? ఈ రాధాకుండ ఆవిర్భావ దినోత్సవం చాలా బాగా జరుగుతుంది, చాలా బాగుంటుంది, చాలా దివ్యమైన ప్రదేశం, చాలా అద్భుతం, ఆనందం, ఆధ్యాత్మికం. ఇక్కడ పదార్థాలు హోటల్లో అమ్మే వాటిల్లో కూడా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేరు, ఎర్రగడ్డ తెల్లగడ్డ ఆనియన్ గార్లిక్ లేకుండా వండుతారు. చాలా ఆనందకరమైన ప్రదేశం, ఖచ్చితంగా దర్శించి స్పర్శించి ఆనందించవలసిన ప్రదేశం. కాబట్టి అదృష్టవంతులు ఆ రాధారాణి కృప ఉన్న వాళ్ళందరూ ఇక్కడ రాగలుగుతారు. శ్రీ శ్రీ రాధారాణికి శ్రీ శ్రీ రాధాకుండ శ్యామకుండకి జై.
జై. జై.
శ్రీ రాధే శ్యామ్.
శ్రీ రాధే.
శ్రీమతి రాధారాణికి జై.
జై.